ప్లీజ్ సబ్స్క్రైబ్ టీవీ క్షణం మీ ముందు సమాచారం నా పేరు రామకృష్ణ ముందుగా పత్రికా మిత్రులకు నమస్కారము నిన్నటి దినం జరిగినటువంటి మూడో వార్డు సం మూడో వార్డులో జరిగినటువంటి బియ్యానికి సంబంధించి అక్కడ మిగతా ఛానళ్లలో వస్తున్నటువంటి ట్రోల్ను చూసి నేను ఈ ప్లేస్ పీక్ పెట్టడం జరుగుతుంది అక్కడ జరిగిన సందర్భం ఒకటి ఇక్కడ టోన్ జరుగుతున్న సందర్భాలు వేరే వేరే ఉన్నాయి మూడు వందల కోసాలు నాలుగు వందల కోసాలు నెలకొన్నాయని చెప్పి ట్రోల్ చేస్తూ ఛానల్ లో కొన్ని చూపిస్తున్నారు అది అవాస్తవం స్థానికంగా నేను మూడవార్డు కౌన్సిలర్ అయినటువంటి జంబాపురం లక్ష్మీదేవి గారి వాళ్ళ ఇంటి పక్కలో బాడేకున్నాము వాళ్లకు మాకేదో సంబంధం ఉన్నట్టు వాళ్ళేదో ఇది చేస్తున్నట్టు మేము వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నట్టు ఈ ఛానల్లో ట్రోల్ అవుతుంది అది వాస్తవం వాస్తవానికి వారికి మా ఇంట్లో ఉన్నటువంటి రేషన్ బియ్యానికి ఎటువంటి సంబంధం లేదు నాకు రేషన్ షాపు పంచుతున్నటువంటి బండి అబ్బాయి నాకు అమౌంట్ బాకీ ఉంటే ఆ బాకీ కోసం నేను గత కొద్ది రోజుల నుంచి అతన్ని అడగడం జరుగుతుంది అన్నా దగ్గర డబ్బు లేదు బియ్యం తీస్తాను నీకు ఎనిమిది జీవాలు ఉన్నాయి కదా దానికి యూజ్ చేసుకో నేను డబ్బులు ఇవ్వలేనంటే గత ఆ అబ్బాయి దించడం జరిగింది అంతేగాని వీళ్ళు చేస్తున్నటువంటి ఎటువంటి రోల్కైతే ఆ లక్ష్మీదేవి గారికి కానీ మాకు కానీ ఎటు వాళ్ళకు దానికి సంబంధం లేదు కాకపోతే వీళ్ళు చేస్తున్నటువంటి ఛానల్ ఛానల్ వ్యవస్థ చేస్తున్నారని అవి మాకైతే వాస్తవమైనది అవాస్తవేది ఎందు నేను ఏదో వ్యవసాయంగా ఉంటూ ఉన్నాము కాకపోతే మేము వాళ్ళ ఇంటి పక్కన ఉండడం నేరము పాపమో తెలియదు కానీ వాళ్ళు ఈ విధంగా ఇది చేసి చెప్పడం తప్పు దీని మీద వాస్తవంగా చూస్తున్నాం ఇప్పుడు రేషన్ రేషన్ పనులు వాళ్ళు బియ్యం రైస్ కొంటున్నారు వాళ్ళే ఇతరులకు అమ్ముతున్నారు అది వాస్తవంగా అందరు చూస్తున్నారు అది పత్రికా విలేకరులు మీకు కూడా తెలిసే ఉంది అది కాకపోతే దాని మీద ఎవరు కంప్లైంట్ చేయలేదు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారు పోతాయి కాకపోతే నేను జరిగిన సందర్భం ఉంది నాకు బాక్యంటే నేను వేసుకోవడం జరిగింది అంతేగాని ఇది ఇంత విజువల్ చేసి అంతా నేను రచ్చ చేయడం సభ్యం కాదు వాస్తవంగా మాకు మూడో వార్డు కౌన్సిలర్ అయినటువంటి లక్ష్మీదేవి గారికి ఎటువంటి సంబంధాలు లేదు అంతేగాని వాళ్ళ ఇంటి పక్కన కాదు కదా అది వాస్తవం కరెక్ట్ నేను కాలం చెప్పండి నేను కాలం చెప్పండి నేను వాస్తవంగా నేను వ్యాపారాలు చేస్తున్నానో కాదు కదా నాకు అతను డబ్బులు ఇవ్వాల్సి ఉంటే దించుకున్నాను అది తప్పైతే నేను క్షమించే కోరుకుంటున్నా దాంట్లో తప్పైతే నేను వ్యాపార సంస్థల్లో కానీ ఎక్కడైనా కానీ నాకు ఉందా ఏమన్నా లేదు కదా నేను ఎవరో కూడా వెళ్ళలేదు ప్రొద్దుల్లో మీ వ్యవసాయం చేసుకునే వ్యక్తిని నా భార్యకు హెల్త్ హెల్త్ బాగాలేకపోతే మేము ఇక్కడ బయకు తీసుకొని ఉంటున్నాం చైతన్య బండి ఉంది మరి నిన్న నిన్న ఈ సందర్భానికి వస్తే మీరు మీరు నిజమైన ఒకటి ఎవరో జయమా ఎవరో వారికి పెట్టారు అక్కడ పెట్టిన సందర్భంలో వస్తే విషయాలని ఒక అక్కడ అబ్బాయి ఉన్నాడు ఆ అబ్బాయి కాటు ఉంది నేను పొద్దున పంచనామా కోసము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను ఇది తీసుకునేదానికి ఈ పంచనామా తీసుకునేదానికి అక్కడ వెళ్ళాను అక్కడ వెళితే అక్కడ ఉండే టీపంకు దగ్గర ఇది ఏంది పరిస్థితి ఇది ఎందుకు నేను చిన్న ఏదో నా డబ్బుల కోసం నా వసూల కోసం నేను ఆలోచన చేస్తే ఎందుకు ఇంత రచ్చ చేశారని విచారించగా విచారిస్తే వాళ్ళు చెప్పే సందర్భాలు ఏంటంటే అయ్యా రేషన్ రేషన్ బండ్లనే కొంటున్నారు ప్రజల దగ్గర అది ఎవరో ఎవరు ఒకరి దగ్గర కూడా మాకు తెలుసు అని చెప్పి కొందరు నాకు తెలియజేయడం జరిగింది ఆ తెలియజేసే సందర్భాన్ని మీడియా ముఖ్యంగా నేను చెప్తున్నా మరి వాస్తవంగా వాళ్ళు బండ్లను కొనలేదా వీళ్ళు వ్యాపారం చేయలేదా మేము మా డబ్బులు వసూలు కోసం ముందు చేస్తే ఇది ఇంత ట్రోల్ చేసి ఏదో వాళ్లకు వాకు వాళ్లకు మాకు ఏదో సంబంధాలు ఉన్నట్టు ఓటు ఉన్నట్టు ఇది చేయడం తప్పు ఇది సవీరం కాదు ఏదన్నా ఉన్నా కూడా నేను చేశాను నేను ఒప్పుకున్నా నేను బయటికి వెళ్ళాను వాస్తవంగా వచ్చా చూపించాను ధైర్యంగా బిగెన్ తీసి మా దగ్గర ఉండే నేను ఎన్నో వ్యాపారం చేస్తుండే నేను ఎందుకు పెట్టుకుంటా స్వపాలోనే ఎత్తేసుకుందా నాకు అవసరం లేదు కదా నాకు డబ్బుల కోసం నేను వసూలు చేసుకుందా తర్వాత నా అబ్బాయి కూడా ఉన్నాడు తర్వాత తీసుకువెళ్తామని కూడా తిట్టారు నా డబ్బులు ఇచ్చి కాకపోతే నేనేమన్నా సరే నాకు ఇట్టే అవసరం ఉంది నేను దించుకుందా అది మా తప్పిదమే నేను కావాలని చెప్పను నాకు తెలిసి తెలియక చేసిన అది నా తప్పిదమే నేను కాకపోతే ఇంత వ్యాపారం జరుగుతుంటే ప్రక్రియంగా మీరు ఎందుకు ఇది చేయడం లేదో నాకు తెలియదు మరి ఇప్పుడు ఆడవాళ్ళు సురేష్ కానీ మోహర్ కానీ వీళ్ళంతా వ్యాపారాలు చేస్తున్నారు ఇది దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదయ్యా మూడో కౌన్సిలర్ కానీ నాకు కానీ నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు నాకు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు Fala, de tudo isso? Isso